జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చాలా పెద్ద ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో చాలా అంశాల గురించి మాట్లాడాడు. అందులో రెండు అంశాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి నాకు. ఒకటేంటంటే, ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోగా రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల్ని వెళ్ళగొడుతున్నారు. జిందాల్ వంటి పారిశ్రామికవేత్తలను బెదరగొట్టి రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టాలంటేనే భయపడేలా చేస్తున్నారు అని అన్నాడు. ఒక్కసారి ఆయన మాటల్లోనే వినండి.
వీళ్ళు ఒక వైపున ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా మరోవైపు మరోవైపున పారిశ్రామికవేత్తలను బెదరగొట్టుతున్నారు, బెదరగొట్టి పంపిస్తూ ఉన్నారు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందుకు వచ్చిన సజ్జన్ జిందాల్ని బెదరగొట్టి పంపించాడు. అరబిందో సంస్థను వీళ్ళే బెదిరించి పంపించేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వీళ్ళ హయాంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి భయపడే పరిస్థితులకి రాష్ట్రాన్ని తయారు చేశారు.
జిందాల్ పేరు తీయగానే నాకు ఆసక్తికరంగా అనిపించింది. ఎందుకంటే జిందాల్ పేరు మనం వేరే కాంటెక్స్లో ఈ మధ్యకాలంలో విన్నాం. అదేంటి, కాదంబరి జత్వానీ కేసులో సజ్జన్ జిందాల్ కోసమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కాదంబరి జత్వానీ ఫ్యామిలీని పట్టుకొచ్చి వాళ్ళని అక్రమంగా జైల్లో పెట్టి నానా రకాలుగా హింసించారు. ఇందులో ఐపీఎస్ అధికారులు కూడా పార్టిసిపేట్ చేశారు అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి సజ్జన్ జిందాల్ ముందుకొచ్చాడు. అక్కడేదో శంకుస్థాపన కార్యక్రమం కూడా చేశారు అప్పట్లో. అది పక్కన పెడితే అది ఆయన టైంలో కూడా ఒక ఇంచు కూడా ముందు కదల్లా. ఆ తర్వాత ఇప్పుడు కూడా అదేమి ముందు కదల్లా. దానికి కారణం కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టడం అనేది వైబుల్ కాదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి బలవంతం మీద అదంతో ఉన్న పరిచయం మూలంగా సజ్జన్ జిందాల్ కడపలో స్టీల్ ప్లాంటు అని కొంత హడావుడి చేశాడు అనేటువంటి అభిప్రాయం ఉంది. అందువల్ల ఇప్పుడు కూడా ఆ స్టీల్ ప్లాంట్ వర్క్స్ ముందుకు సాగకపోవడానికి కారణం అదే, లేకపోతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సజ్జన్ జిందాల్ని మీరు కడపలో స్టీల్ ప్లాంట్ కట్టొద్దు అని ఏమైనా చెప్పారా? చెప్పినట్టుగా ఎక్కడా లేదు. ఆ రకమైన వ్యతిరేకతని ప్రదర్శించినట్టుగా ఎక్కడా లేదు. ఇన్ఫ్యాక్ట్ కాదంబరి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అయినా కూడా ఎక్కడా సజ్జన్ జిందాల్ పేరు రాకుండా జాగ్రత్త పడింది. దీనికి కారణం ఉంది. కారణం ఏంటంటే, నాకు తెలిసిన సమాచారం ప్రకారం దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, సజ్జన్ జిందాల్ వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితుడు. చాలా కాలంగా చాలామంది పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. అందులో సజ్జన్ జిందాల్ కూడా ఒకరు. అందువల్ల ఆయన పట్ల ప్రత్యేకమైన వ్యతిరేకత ఏమీ లేదు. రెండవది, ఈవెన్ కాదంబరి జత్వానీ కేసులో ఆవిడకి ఎంతో కొంత న్యాయం చేయాలి అనే ప్రయత్నం చేస్తున్నారు, కానీ అందులోకి నేరుగా సజ్జన్ జిందాల్ని లాగాలని చెప్పి అనుకోవడం లేదు కూటమి ప్రభుత్వం. అందుకనే ఆయన పేరుని ఎక్కడా తీసుకురాలా. అంత పెద్ద పారిశ్రామికవేత్త పేరుని ఇందులోకి డ్రాగ్ చేస్తే దానివల్ల కొంత నెగిటివ్ ఇమేజ్ వస్తుందేమో రాష్ట్రానికి అని కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన ఉంది. అందుకనే సజ్జన్ జిందాల్ పేరుని ఎక్కడా తీసుకురాలా. ఇప్పటికీ కాదంబరి జత్వానీ కేసులో ఓన్లీ బాధ్యులైన పోలీసు అధికారులను శిక్షించాలి అనే దాని మీదే ఫోకస్ తప్ప సజ్జన్ జిందాల్ని ఇందులో ఇరికించాలి అనేటువంటి ప్రయత్నం చేయడం వల్ల. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు సజ్జన్ జిందాల్ విషయంలో నిజమయ్యేటువంటి అవకాశం లేదు. సజ్జన్ జిందాల్తో పాటు అరబిందో పేరు కూడా తీసుకొచ్చాడు. అరబిందో వాళ్ళు విజయసాయిరెడ్డికి బంధువులు. కానీ గతంలో విజయసాయిరెడ్డికి బంధువులు కాకముందు ఈవెన్ ఇప్పటికీ కూడా అరబిందో కంపెనీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితంగానే మెలిగారు. ఇప్పటికీ కూడా వాళ్ళ పట్ల చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా వ్యతిరేకత ఏమీ లేదు. విజయసాయిరెడ్డితో బియ్యం అందుకున్న తర్వాత కొంత జగన్ ప్రభావంలో పడిన మాట వాస్తవమైనా వాళ్ళు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకో చంద్రబాబు నాయుడు గారికో వ్యతిరేకం కాదు వాస్తవానికి. అందువల్లనే కాకినాడ పోర్టు వ్యవహారంలో కూడా సయోధ్య కుదుర్చుకున్నారు వాళ్ళు. అందుకు ప్రభుత్వ ఆశీస్సులు కూడా ఉండి ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా కాకినాడ పోర్టు విషయంలో ఆ సయోధ్య రాజీ కుదిరి ఉండేది కాదు. కాబట్టి ఈ రెండు విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పేవి అబద్ధాలు. అట్లా అయితే బాగుండును అని అనుకుంటున్నాడు ఆయన. ఇక రెండో పాయింట్ ఆయన చెప్పింది ఏమిటంటే, ఎన్సీబీఎన్ ప్రభుత్వం చేసిన సోషియో ఎకనామిక్ సర్వే ప్రకారమే మా ప్రభుత్వ హయాంలో నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చారట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఏమిటి లెక్క అని చెప్పి చూశాను నేను. సోషియో ఎకనామిక్ సర్వేలోనే వచ్చినాయి అన్నారు. మొన్నే వచ్చింది సోషియో ఎకనామిక్ సర్వే, అసెంబ్లీలో ప్రవేశపెట్టారు కదా, అందులోనే ఉంది మేము నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్టుగా అని. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వినండి.
మేం చేసినది కాదు సోషియో economic సర్వే, వీళ్ళు ప్రవేశపెట్టిన సోషియో economic సర్వే. వీళ్ళ ప్రకారమే లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో లక్ష రెండు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఈ వైఎస్ఆర్సిపి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏకంగా ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాలు ఇచ్చారు.
సో దీన్ని బట్టి ఏమంటాడు ఈయన, లక్ష ఇరవై వేలేమో మెగా అండ్ లార్జ్ ఇండస్ట్రీస్లో ఎంప్లాయ్మెంటు, ముప్పై రెండు లక్షలేమో ఎంఎస్ఎంఈ సెక్టర్లో, మిగతావన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పాడు. ఇందులో వాస్తవాలు ఏమిటి అని చెప్పి నేను ఆ సోషియో ఎకనామిక్ సర్వేని దాదాపు నాలుగు వందల పేజీలు ఏమో ఉంది, అందులో వెతికాను. వెతికి ఆ పట్టికను తీశాను. అందులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎంఎస్ఎంఈ సెక్టర్లో, ఎందుకంటే అదే పెద్ద కాంట్రిబ్యూటర్ కాబట్టి ఎంప్లాయ్మెంట్కి చెక్ చేశాను. ఆ ఫిగర్స్ని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. దాని ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో, అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎనిమిది లక్షల అరవై ఏడు వేల మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది ఎంఎస్ఎంఈ సెక్టర్లో. ఎంఎస్ఎంఈ అంటే micro small and medium enterprises, వీటిల్లోనే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వస్తుంది యాక్చువల్గా. సో ఈ సెక్టర్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఉద్యోగాలు ఉంటే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇరవై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేలు ఎంప్లాయ్మెంట్ ఉంది ఐదు సంవత్సరాల్లో కలిపి లెక్కేస్తే. కానీ ఆయన ముప్పై రెండు లక్షలు అని చెప్పి చెప్పాడు. ఏ లెక్కని చెప్పాడో తెలియదు, ఒకటి రెండు సార్లు లెక్కేశాను నేను. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే ఇరవై తొమ్మిది లక్షలన్నా కూడా చాలా పెద్ద నంబరు. ఎందుకంటే అంతకుముందు ఐదు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల అరవై ఏడు వేలు మాత్రమే ఉన్నది. అదే అదే జగన్ హయాంలో ఇరవై తొమ్మిది లక్షలు అయింది. మామూలు విషయం కాదు. అయితే అంతకుముందు తీసుకున్న ఇనిషియేటివ్స్ మూలంగా ఎంఎస్ఎంఈ సెక్టర్లో ఎం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ బాగా పెరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఒక్క ఏడాదిలోనే ఇరవై ఏడు లక్షల మందికి ఎంఎస్ఎంఈ సెక్టర్లో ఉపాధి దొరికిందట. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇరవై తొమ్మిది లక్షల మందికి దొరికితే ఎంప్లాయ్మెంట్, ఒక్క సంవత్సరంలోనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఏడు లక్షల మందికి దొరికింది. అదొకటి గమనించాలి. రెండవది, మిగతాదంతా గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అన్నాడు ఆయన. అందులో రెండున్నర లక్షలకు పైగా ఈ వాలంటీర్స్కి ఉద్యోగం ఇచ్చి చూపించుకున్నాడు. వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళకి రెన్యూ చేయలేదు కాబట్టి వాళ్ళు కూడా లేరు. ఇక ఆ తర్వాత village and ward secretariat employees వాళ్ళకి లక్ష నలభై వేల మంది ఉంటారు. అది మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు వాళ్ళకి ఉద్యోగాలు. సో ఆ రకంగా చూసినప్పుడు జగన్ హయాంలో ఎంప్లాయ్మెంట్ జనరేషను బ్యాడ్గా ఏమీ లేదు, కానీ ఆయన చెప్పుకున్నంత గొప్పగా ఏమీ లేదు. ఎందుకంటే ఒక్క సంవత్సరంలోనే ఒక్క ఎంఎస్ఎంఈ సెక్టర్లోనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఏడు లక్షల ఎంప్లాయ్మెంట్ వచ్చింది కాబట్టి.